యమునోత్రి టెంపుల్ ఇది. కింద నుంచి ఇక్కడికి మనం 6-7 కిలోమీటర్స్ నడుచుకుంటూ వచ్చాం అనమాట. కొద్దిగా డిఫికల్టే, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంత మొత్తం ఏం లేదు, ఇంకా కష్టం అంతా ఏం కనిపిస్తలే. ఇదే అమ్మవారి గుడి, యమునోత్రి అమ్మవారు. మాకు దర్శనం అయిపోయింది మంచిగా, చాలా బాగా దర్శనం అయింది. చాలా ఖాళీగా ఉంది, విశాలంగా, చుట్టూ కొండలు అనమాట ఇవి. చాలా విశాలంగా ఉంది. ఇది అమ్మవారి టెంపుల్, సూర్య భగవానుడు టెంపుల్ ఇది. సాక్షాత్తు సూర్యుడు భగవానుడు వెలిసిన స్థలం ఇది. ఇక్కడ వేడి నీళ్ళు వస్తాయి అనమాట. ఎక్కడి నుంచి వస్తున్నాయో ఇప్పుడు వరకు ఎక్కడ ఎవరికి తెలియలేదు. బయటేమో 10 డిగ్రీస్ ఉంటుంది, ఇక్కడేమో వేడి వేడి నీళ్ళు వస్తాయి అనమాట. ఎక్కడి నుంచి వస్తాయో అడిగితే ఎవరికి తెలియలేదు.